నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ ఇంకా వాషింగ్ మిషన్ ఏమైనా ఉన్నప్పుడు వీటికి బాక్సులు వస్తుంటాయి. ఈ బాక్సులు మందంగా స్ట్రాంగ్గా చాలా బాగుంటాయి. మనం ఏం చేస్తాం, వస్తువు తీసుకున్న తర్వాత ఈ బాక్సులు పనికిరావు అని పడేస్తూ ఉంటాం. కానీ వీటిని పడేయకుండా మనకు కావాల్సినట్లుగా కొద్దిగా మార్చుకొని వాడుకోవచ్చు. చేసుకోవటము చాలా సింపుల్, తక్కువ టైంలోనే మీరు చేసుకోవచ్చు, ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. నేను దీనికోసము AC బాక్స్ తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఉన్నది ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకొని ఇలా రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. బాక్స్ కొంచెం వెడల్పుగా ఉన్న వైపు రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ని ఇలా ఒక డిజైన్లో కట్ చేసుకోవాలి. ఇది ప్లెయిన్గా కూడా ఉంచుకోవచ్చు, కొంచెము కార్నర్స్ కట్ చేసుకుంటే డిజైన్గా చాలా బాగుంటుంది అనమాట. ఇలా నాలుగు వైపులా కార్నర్స్ కట్ చేసుకొని, కట్ చేసుకున్న అట్ట మీద దీన్ని పెట్టి మార్క్ చేసుకుని ఈ షేప్లో ఈ మార్క్ మీద కట్ చేసుకోవాలి. నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. బాక్స్ కరెక్ట్గా వెడల్పు సరిపోయిందని. మీరు పెద్ద బాక్స్ తీసుకుంటే కొద్దిగా వెడల్పు ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న బాక్స్ తీసుకుంటే తక్కువ సైజు కూడా పెట్టుకోవచ్చు. ఎలా చేసుకోవాలనేది మన ఇష్టం. కటింగ్ మీరు ప్లెయిన్గా ఉంచుకోవచ్చు, లేకపోతే కార్నర్స్ కట్ చేసుకోవచ్చు. రెండు అట్టలు కట్ చేసుకున్న తర్వాత వీటిని అంటించుకోవాలి. రెండు కాకుండా ఒకటే తీసుకోవచ్చు. రెండు పెట్టుకుంటే ఇంకా మందంగా ఉంటుంది. ఇవి అట్టలు ఎంత మందంగా ఉన్నా సరే ఇట్లా రెండు ముక్కలు పెట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అందుకని రెండు ముక్కలు కట్ చేసుకొని ఈ రెండింటిని గ్లూ పెట్టి అంటించుకోవాలి. గ్లూ మీరు ఏదైనా సరే వాడుకోవచ్చు, ఫెవికాలు, ఫెవిబాండ్ ఏదైనా సరే. మొత్తం అప్లై చేసుకొని గ్లూ అంతా ఇలా రెండు ముక్కలు అంటించుకోవాలి. వెంటనే అంటుకుంటుంది. ఇది అంటుకున్న తర్వాత వీటికి సైడ్ ముక్కలు కట్ చేసుకోవాలి. మిగిలిన బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో నుంచి సైడ్ కావాల్సిన ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. 6-7 ఇంచులు వెడల్పు పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇలా కరెక్ట్గా సైజులో కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ కట్ చేసుకోకుండా కరెక్ట్గా సైజుగా కట్ చేసుకుంటే షేప్ నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఈ వైపు రెండు ముక్కలు, అలాగే ఈ వైపు రెండు ముక్కలు, కార్నర్స్ 4 ముక్కలు, ఇవన్నీ కూడా బాక్స్లో నుంచి కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని వీటికి అంటించుకోవటానికి కలరు పేపరు తీసుకోవాలి. మీకు నచ్చిన కలరు, నేను ఇక్కడ ఈ కలర్ తీసుకున్నాను, లైట్ కలరు బాగుందని. మీరు మీకు నచ్చిన కలరు తీసుకోవచ్చు. తీసుకొని దీన్ని గ్లూ పెట్టి అంటించుకోవాలి. అంటించుకొని సైడ్స్ అన్ని కట్ చేసుకోవాలి ఈ షేప్లో. అలాగే కట్ చేసుకున్న ముక్కలన్నీ ఉన్నాయి కదా, 8 ముక్కలు, ఈ ముక్కలకి కూడా ఈ పేపర్ ఇలా అంటించుకోవాలి. ఒకవైపు అంటించుకుంటే చాలు, రెండో వైపులో ఏం అవసరం లేదు, ఒకవైపు అంటించుకుంటే సరిపోతుంది. తర్వాత ప్లాస్టర్ వెడల్పుగా ఉన్నది ఉంటుంది కదా, దీన్ని ఇలా ఈ అట్టకి కింద వైపు సగము పై వైపు సగం వచ్చేలాగా పెట్టుకొని కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఇలా అంటించుకోవాలి. మనం ఇక్కడ గమ్ము పెట్టి అంటించుకోవచ్చు, కానీ నిలబడదనమాట, మనకి సపోర్ట్ ఉండదు, అంటుకోవటానికి టైం పడుతుంది. అందుకని ఇలా ఆ ప్లాస్టర్ వేసుకుంటే త్వరగా అయిపోతుంది అనమాట, పని ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ప్లాస్టరు సగము కింద వైపు అలాగే సగము పై వైపు అంటించుకోవాలి. వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి ప్లాస్టరు.
ఇలాగే వరుసగా అన్నీ కూడా ముక్కలు పెట్టుకుని అంటించుకుంటూ రావాలి. ఒకదాని పక్కన ఒకటి ఇలా నీట్గా ఎక్కడ ఏ ముక్క పెట్టాలో చూసుకుంటూ అంటించుకుంటూ రావాలి. చాలా సింపుల్గానే అయిపోతుంది. ఒకళ్ళు పట్టుకుంటే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు మీరు. ఇలా మొత్తం రౌండ్గా అంటించుకుంటే ఇలా ఉంటుంది. ప్లాస్టరు రౌండ్గా కింద వైపు వేసేసుకుని తర్వాత పైన కూడా ప్లాస్టర్ వేసేసుకుంటే షేప్ నీట్గా ఉంటుందన్నమాట. జరగకుండా కదలకుండా షేప్ నీట్గా ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇలాంటి బ్లాక్ టేప్ ఉంటుంది కదా, ఈ టేప్ని ఇలా బోర్డర్ లాగా వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం. నేను బాగుంటుందని వేశాను, ప్రత్యేకించి వేసుకోవాల్సిన పనే లేదు. మీకు నచ్చితే కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత మధ్యలోకి అట్టలు రెండు కట్ చేసుకోవాలి. పొడవుగా మనకి అరలు రావాలి కదా, అందుకని రెండు అట్టలు కట్ చేసుకోవాలి. ఒకటే సైజులో ఉన్నవి రెండు కట్ చేసుకొని ఫెవికాల్ తోటి అంటించుకోవాలి. మూడు వైపులా గ్లూ పెట్టుకొని అంటించుకుంటే చాలు. మీకు ఈ ముక్కలు కట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది, కానీ మిగతాది మొత్తం త్వరగానే చేసుకోవచ్చు. త్వరగానే అంటుకుంటుంది, త్వరగానే అయిపోతుంది. మూడు వైపులా గ్లూ పెట్టేసి ఇలా కరెక్ట్గా ఎక్కడైతే పెట్టుకోవాలో అక్కడ దీన్ని పెట్టేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే అడుగు కూడా చక్కగా అంటుకుంటుంది, టైట్గా పట్టేస్తుంది అనమాట. ఇది పెట్టుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇలాగే కొద్దిగా గ్లూ పెట్టుకుని అంటించుకోవాలి. ఇది వెంటనే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఇక్కడ పై వైపు బ్లాక్ టేప్ వేసుకుంటే బాగుంటుంది బోర్డర్ లాగా. ఇలా మీరు కావాలంటే ఇక్కడ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. తర్వాత బయట వైపు ఇదంతా కూడా మనకి కనిపించకుండా నీట్గా ఉండటానికి ఇటువైపు కూడా కలర్ పేపర్ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఎల్లో కలర్ తీసుకున్నాను, లైట్ కలరు కొంచెము బాగుంటుందని చెప్పేసి మీరు మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇలాగే మొత్తం రౌండ్గా అంటించుకోవాలి. మొత్తం అంటించిన తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత మధ్యలో ఇలా అరలు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. మధ్యలో సపోర్టు ఉంటుంది, ఒక డిజైన్ లాగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఇలా పెట్టాను, కింద ఒకటి, మధ్యలో వచ్చేసి రెండు. మీరు మీకు కావాల్సినట్లుగా పెట్టుకోవచ్చు. తర్వాత బ్లాక్ టేపు చుట్టూ బోర్డర్ వేసుకోవాలి. మనం అంటించుకున్న పేపర్లు ఇవన్నీ బయటికి కనిపించకుండా నేనైతే బ్లాక్ టేప్ వేశాను. మీరు కావాలంటే బ్లాక్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని కట్ చేసుకుని ఇలాగే అంటించుకోవచ్చు. కొంచెం వెడల్పుగా కట్ చేసుకొని అంటించుకుంటే అసలు ఊడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. టేప్ కూడా మీరు ఎక్కడికక్కడ ఈ కార్నర్స్ కట్ చేసుకుంటూ అంటించుకుంటూనే ఉంటుంది, లేకపోతే ఊడొచ్చేస్తుంది. కలర్ పేపర్ వేసుకుంటే మీకు ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. అసలు ఊడనే ఊడదు, ఎప్పటికీ అలాగే ఉంటుంది. మీరు మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. అలాగే కింద వైపు కూడా టేప్ అంటించుకోవాలి. ఈ పేపర్లు ఇవన్నీ నీట్గా టేప్ వేసుకుంటే బోర్డర్ లాగా బాగుంటుంది. మీరు టేపు వేసుకోవచ్చు, లేకపోతే బ్లాక్ కలర్ పేపర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యలో హ్యాంగ్ చేసుకోవటానికి తాడు పెట్టుకోవాలి. కొంచెము లావుగా ఉండే సూది ఉంటుంది కదా, ఆ సూదితోటి ఇలా దారం పెట్టేసుకుంటే హోల్స్ వెడల్పు లేకుండా సన్నగా ఉంటాయి అన్నమాట. కొంచెము లావుగా ఉండే దారం పెట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత కావాలో అంత పొడవు ముడి వేసుకుని రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మీరు కావాల్సిన చోట హ్యాంగ్ చేసుకోవచ్చు. చూడటానికి క్యూట్గా అందంగా చాలా బాగుంది కదా, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా హ్యాంగ్ చేసుకుని మీరు మేకుకి మీకు కావాల్సినవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న క్యూట్ బొమ్మలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. కొన్నిళ్ళకి షోకేస్లు ఉండవు, బొమ్మలేమో చాలా ఉంటాయి. ఇలా తయారు చేసుకుంటే ఆ బొమ్మలను ఇందులో పెట్టుకోవచ్చు షోకేస్లో లాగా. చూడటానికి క్యూట్గా ముద్దు ముద్దుగా చాలా బాగుంటుంది. పెద్ద ఖర్చు ఏం లేదు, 50 రూపీస్ ఖర్చు పెడితే చాలు. కలర్ పేపర్స్ ఒక్కటి కొనుక్కుంటే చాలు, గ్లూ ఇంకా టేపు అంతే. ఈజీగా అయిపోతుంది, తక్కువ ఖర్చులో అయిపోతుంది. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటుంది ఆర్గనైజ్ చేసుకోవడానికి. తప్పకుండా మీరు ట్రై చేయండి. పెద్ద బాక్సులు ఏమైనా ఉంటే ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.